ప్రాణాలు కోల్పోయినటువంటి ఈరోజు మేము ఆత్మహత్య కార్యకర్తలన్నీ ఈరోజు మన ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సంఘటనను ప్రతి ఒక్క భారతీయుడు వ్యతిరేకించాలి. తర్వాత ఇట్లాంటి ప్రతీకారం ఖచ్చితంగా భారత ప్రభుత్వం తీసుకుంటుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు భారత్ మాతాకి.
ఈరోజు జరుగుతున్న పరిణామాల్లో భారతదేశం చాలా దిగ్భ్రాంతికి గురైంది. అయినా ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో వాళ్ళని త్వరలోనే భారతదేశ సైనికులు పురుగులు ఏరినట్టు ఏరి పారేస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇది హేయమైన చర్య. ఒక మనిషి ప్రాణం తీయడం అనేది చాలా విడ్డూరంగా ఉంటుంది. వాళ్ళు ఏదో వాళ్ళ ఉనికిని చా చాటుకోవడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశం యొక్క శాంతిని, భారతదేశం యొక్క గుణాలని ఇంకా లెక్క చేయలేకపోతున్నారు. వాళ్ళు అందాజ చేయలేకపోతున్నారు. వాళ్ళ భూభాగంలోనే వాళ్ళని తీసుకొచ్చి చంపి వచ్చిన కాలాలు ఉండయి. త్వరలోనే వాళ్ళు ఇప్పుడు ఏరై ఏర ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరినీ ఈరోజు ఈ ఈరోజు రాత్రి లేదా రేపు రేపు రాత్రి లోపల వాళ్ళందరినీ పురుగులు వేసినట్లు ఏరేస్తారని నేను అనుకుంటున్నాను. మిత్రులారా, భారతదేశానికి హాని తలపెట్టిన ఎవరైనా కానీ మతాలకు కులాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని ఖండించాలి. భారతదేశ పౌరులందరూ నిజంగా భారతదేశ పౌరులు ఎవరైనా ఉంటే ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్కరు ఖండించాలి. ఎందుకంటే ఇది భారతదేశం మీద దాడి చేసినట్టు భావించాలి ప్రతి ఒక్కరు. ఒక వ్యక్తిగతంగా ఎవరు భావించకూడదు. ఇది భారతదేశం మీద దాడి చేసినట్టు ఈరోజు నాకే జరగచ్చు, రేపు నీకు జరగచ్చు, ఇంకోళ్ళకి జరగచ్చు, ఇంకోళ్ళకి జరగచ్చు. కానీ దీనిని మటుకు ప్రతి ఒక్కరు ఖండించాలి. ఎందుకంటే మనమంతా భారతీయులు. ఈ దేశం ఉప్పు తిని, ఈ దేశం యొక్క నీళ్లు తాగి ఈ దేశాన్ని ముక్కలు చేసే వాళ్ళని మనం ఎవరు క్షమించకూడదు. ప్రతి భారతీయుడు దీన్ని ఖండించాలని మనం చేసుకుంటే ఏ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతుంది. భారత్ మాతాకి.